పెళ్ళికమంటావా పిలిపించుకుంటాడు బావా అందుకే కూర్చుంది పిలిపించు పిలిపించు అమ్మాయి నాసారి పిలిపించ కూర్చోండి పిల్ల తండ్రి నేను నేనుగా పిలుస్తాను అమ్మా రాజన్ను వచ్చినాడో పెళ్ళికొడుకు రామ్ వచ్చినాడో వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారు ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపు తీగా పెళ్లి కూతురు చూసావా నువ్వు చూడలేదా లేదు వచ్చి శర్మని గెడిపోయినట్టని పిల్ల కనపడాల మావాడు అమ్మాయిని సరిగ్గా చూడలేదంట మళ్ళీ వస్తారు రమ్మంటారా అట్టాగా అమ్మా రాజమ్మ వచ్చినాడు పెళ్ళికొడుకు రాంబ్రహ్మ వచ్చినాడు సైడ్ బంధువులు అందరూ వచ్చినారు